బిల్డింగ్ వస్తాను
వస్తానులే కానీ మరి ఏమైనా పోవాలంటావా?
ఫ్యాక్టరీ పోవాలంటే
ఎన్ని
చాక్లేటా
రెడీ.
ఇది అసలు సరిపోదు, ఇదే బెటర్.
ప్యాకింగ్ ఒకటి అయితే
ఈ పట్ట పట్టొచ్చు పట్టొచ్చు పట్టలో పెట్టి పెడతాను దుమ్ము పడకుండా.
ఏం పెడతావు?
సర్దారు అట్లా ఎమ్మెల్యే వచ్చినా ఓపెన్ చేసేది, వద్దు ఓపెన్ చేయమంటున్నారు.
ఏం చేద్దాలా?
అదేనా?
క్యాష్లో పెడతాం.
అదే ఎమ్మెల్యే వచ్చాక ప్రారంభం చేసి స్టార్ట్ చేసాం. ముందు ఆడే పాడే పడిపోతుంది.
అరే ఇరవై కిలో ప్లేట్
ముందు ఎమ్మెల్యే వచ్చి ఓపెన్ చేయాలి. ఆయన వచ్చి ఆయన చేతి ఓపెన్ చేసాక స్టార్ట్ చేద్దాం.
ఇరవై కిలో ప్లేట్.
అదొకే అదొకే దీపాకు అవసరం లే.
బాబాయ్ లోపల చూసుకొద్దాం మనం. లోపల చూసాను తీసింది మనం.
నా లోపల అన్ని చూడాలంటే ఏముండదు అన్న, ఇక టైం పడుతుంది.
నీకేమంత ఏం పట్టదు బ్రో.
ఇప్పుడు మేము ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం తెలుసా?
ఆడ పరాశక్తి కానీ.
మా ఇల్లు కూడా ఎడ కాదు, కొత్తపల్లి తాళ్ళపల్లి నుంచి ఎదురు చూసుకుంటున్నాం. ఇంటికి కూడా అన్నం తినకుండా కూడా. సైడ్ బోర్డు
ఇదోకేనా థ్రెడ్డింగ్? థ్రెడ్డింగ్ ఇంతేనా?
అంతే అనుకుంటా, మనకేం తెలుస్తుంది.
నీకేం తెలుసు అంటే ఏంది బాబాయ్?
అది వచ్చింది. అది
పైకి వెళ్ళిపోతా వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో, నీ పనులు రెండు కూడా పది
పైన పెట్టరాకు. అలా డోర్ వేసింది కదా, మళ్ళీ ఆ డోర్ తీసుకో.
చేస్తాను చేస్తాను చేస్తాను.
ఒకేసారి రెండు పట్టుకెళ్ళొచ్చా? ఒక్కొక్కటి ఎందుకు ఎన్నిసార్లు తిరుగుతావు? ఆడబెట్టు ఆడబెట్టు.
తీసుకెళ్ళి పట్టు తీసుకెళ్ళి. హలో, ఇప్పుడు వస్తున్నాం. వచ్చి
ఉంటుంది అది వీడియో తీస్తూనే ఉన్నావుగా.
దీంట్లో పెట్టేసి
పెట్టేసి
ఉందా? బాగానే ఉంది అది.
అది బాగానే ఉంది.
ఈ వీడియోలో కనబడాలిగా, ఈ వాళ్ళకి చూపించడానికి అంతే.
తీసి తీసే బాగా తీసి. ఓకే ఓకే.
మచ్చపడుతుందా?
సరిగ్గా పట్టుకో, కవరు
చిన్న చిన్న మచ్చలు కామన్లే.
సరగ
కవర్ పట్టుకో.
హైట్ ఎక్కువ ఉంటుంది ఇది, అంతేనే ఉండవా?
పది కేజీలు ప్లేట్ అది.
హైట్ ఎక్కువ ఉంటుందా?
అయితే అదే ఒకే అయితే ఉంటుంది కదా.
అన్నీ ఒకటి ఐటు ఉంటాయి.
పోయిస్తా వస్తే వస్తుంది కదా.
పైన పెట్టు. చిన్న ప్లేట్లో ఇచ్చాడు.
స్టాండ్ ఇలా ఇదేనా?
నేను పెట్టు రెండు ఒక్కోటి ఎత్తుకుపోరా పులి.
ఇవేమో సైడ్ బిగించేది, సైడ్ కూడా ఒకటే వచ్చిందన్న.
అడుగులు ఉంటుందిలేరా.
ఇప్పుడు కాదు.
ఉందా
రెండు ఉన్నాయిలే.
ఉంది ఉంది.
పో.
స్టాండ్లా?
ఆహా,
స్టాండ్ కదా బాబా.
కాలర్లా?
లాక్కర్లు కాలం
కాలర్లీ కాలర్ టూ అండ్ half కాలర్లీ.
తీసుకెళ్ళు తీసుకెళ్ళు పై జల్దీ జల్దీ.
కష్టం అండి, కష్టం.
గోతా తొందరపడి మర్చిపోయింది.
అది పక్కన చూడరా, వీడియో చెప్పు చెప్పరా.
ఇదిగో ఇదిగో ఇది చేసుకో, ఇది ఒక్కటి చేసుకో. అదే నాది ఒక్కటి చేసుకో.
ఓకేనా?
బాగుందా?
నిదానం పెట్టుకో.
ఇసిరిసిరేయకూడదు ఈ ప్లేట్లు బాగున్నాయి కదా, నువ్వు జాగ్రత్త వాడుకోవాలి. మనకుంది ఇదే, మళ్ళా పోతే ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఈ ప్లేట్లు ఇసిరిసిరేయకండి
సుకన్నా
మళ్ళీ.
ఇదిగో ఇది ఒకటి ఎత్తు.
ఎత్తేది నీళ్ళ.
ఎత్తు.
రే
నిలిపిందా? ఎత్తురా.
మాటలని పరువు తీసుకోమాకు అయ్యావా.
అయ్యే తక్కువ అనుకుంటున్నావు ఏందా? ఎన్ని కేజీలు అనుకుంటున్నావు?
అయ్యి ఇనుము బరువు ఉంటుందిరా కొద్దిగొన్నా కానీ.
రెండు కాలర్లు, ఐదు ప్లేట్లు, నాలుగులు.
వెళ్ళు.
జాగ్రత్త దించు రై.
దించే విసిరేసావు రాకేష్, చిన్న దించు. రేపు సోమవారం కానీ ఓపెన్ చేస్తామమ్మా.
ఏ ఎమ్మెల్యే వచ్చింది, ఎమ్మెల్యే
వచ్చినాక మామూలుగా అన్నా.
ముందు ప్లాట్ఫామ్ సెట్ చేసుకొని
రావాలా? ఇది ప్లాట్ఫామ్ సెట్ చేసి దాన్ని దాంట్లో
బాబా రేపు పోదాం, రేపు బాగుంది.
లోపల
పెట్టి
నువ్వు ఓపెన్ చేసి చూస్తే బాక్స్ ఎలా ఉన్నాయి.
ప్లేట్లు కూడా భలే చూస్తే మటుకు.
Two and half
నేను తీసుకెళ్తాను, నువ్వు తీసుకెళ్ళవు ఆగన్నా.
నువ్వు ఎత్తుకోవాలి ఫస్ట్, వెళ్ళిపోవాలి.
అది అంతా పది కేజీల ప్లేటా?
పది కేజీలు
ఆ పది కేజీలు రెండు
ఎందులో అందులో పెట్టేసాను.
రేపు పదికే
ఒకేసారి అన్నీ తీసుకెళ్ళచ్చు. Two K G, one and half K G, one K G ఉంచినాయా?
White white ప్లేట్లు ఉన్నాయిలే, ఉన్నాయి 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 ఉన్నాయి.
one K G white plate
ఇదిగోరా వైట్.
సరిగ్గా లోపలికి సరిగ్గా మళ్ళీ మనం దేశపోవద్దు. ఇప్పుడు ఒకటేది
చాలరా. ఈ ఓపెన్ ఇది
అవి వచ్చేనా?
ఏ ఏ రాకేష్, సాయంత్రం పూట తీసుకో కవరు తీసి ప్లాస్టిక్ కవర్ చుట్టేసి
ఇట్లా తీస్తే వస్తుంది. అలా ఇత్తి అన్నారా పక్క
ఒకసారి జరుగుతుందమ్మా.
ఈ స్టిక్కర్ వేసి కవర్ ఉంటుంది కదా, స్టిక్కర్ వేసేది
ప్లాస్టరా?
పోయి ఇది పోయి బస్తా పోయి.
తెచ్చేసి ఊడి బాగా దుమ్ము పడకుండా ఉంటుంది. అదేనా? దుమ్ము పడితే పాడైపోతారా?
నువ్వు చెప్పింది బుట్ట స్టాండ్లే కానీ కింద ఎంత హైట్లో ఉండి ఆడ బయట రాలా.
గోతాలోడు ఈ గోతాలు వేసేప్పుడు కుట్టుకుంటాడు అమ్ముకుంటాడు. అయ్యా అమ్మ నీ దగ్గర కానీ మాకని ఏడ ఏడ ఉంటాడు అంటాడు.
బోయన
కాలు మీద ఆడు మామూలుడు కాదు.
బోయన పడతాయి అన్న
ఆడు మన ఈ బండి గుద్ది గుద్దిచ్చుడు బావా, ఇంకెట్టుంటది అంటుండు.
ఆ.
అటో బండి ఇటో బండి ఉంది, ఎట్టుంటది లోపలికి రానియట్లేదు అంటే నువ్వు ఈ సదులో పెట్టుకోకపోతే ఇక్కడ పెట్టుకోవచ్చు కానీ అంటే నా షాప్ ముందు నేను పెట్టుకుంటా ఆయన సీరియస్ అయిపోతుండు.
పాతికి వెళ్ళిపోయాడు.
ఆ.
నీ అమ్మ ఈ సంగతి ఏంటని బండి ఆడబెట్టి ఏంది నువ్వు సీరియస్ అవుతావు అని చెప్పేసి అక్కడే కూర్చొని మీదకి వెళ్ళిపోయా.
నా మాట అంతేలే.
నా మాట అంతే ఉంటుంది అబ్బాయి, మీరు అట్ట అనుకోకండి అది ఇది అని చెప్పేసి అంటుండు.
మంచోడే కానీ మాట్లాడదు
నీ అమ్మ సరే నేను ఎట్ట మాట్లాడుతున్నా నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు, సరిగా
ఇదారా?
మా పాప మా పాప నీకు తెలీదు
మాట్లాడు
కాదు. నీళ్ళు.
అని చెప్పేసి అన్న. ఆ షాపులో ఒక ఆయన వచ్చిండు.
ఉమ్.
అబ్బాయి ఈ బండి కొంచెం అటు పక్కకు పెట్టుకోవాలి, అటు పక్క పైపు ఉందా అన్న కరెక్ట్గానే పెట్టిన అని చెప్పి.
అన్నా.
ఉమ్, ఓకే ఓకే, ఇంక లేప అవసరం లేదు.
ఏ అట్ట చూపించాల్సిన అవసరం లేదు, తీసుకెళ్ళు. చిన్నగా ఒకటి పెట్టిరా రాకపోతే పైన
దేనికి వాడు ఖాళీ నుంచోటం, కాలేజీల పాప మాపిస్తే వాడిని.
ఏ సెట్ కోసం చూడొద్దా వాడు, ఒక లెఫ్ట్ కాబోయే లెఫ్ట్.
వాడు పైకి వచ్చి మా నాన్న చెప్పమాడు దూకి వెళ్ళిపోతా వాడు ఇంటికి అంటాడు.
ఏ చిన్నగా ఒకటి పెట్టలే.
తలుపు తలుపు ఎందుకు వేసా?
ఇంకా బాగానే ఉంటుందన్న. ఆయన ఏంది చూడు ఇంకా.
ఏంది అయిపోయిందన్న మీరు వెళ్ళిపోవచ్చా? ఇంకేమైనా ఉన్నాయా మాయి?
ఏం లేవన్నా. తొమ్మిది శాతం లెక్క పెట్టుకోరన్నా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
నాకు సైన్ చేయాలన్న. స్టాంప్ ఉందా అన్న?
స్టాంపా? స్టాంప్ ఏం లేదన్న ఇక్కడ మన దగ్గర.
మనది స్టాంప్ ఉండదులే, సైన్ చేస్తాడు.
ఒక ఐడి ప్రూఫ్ ఏదన్నా జిరాక్స్.
జిరాక్స్లు బురాక్స్లు ఉండవు, ఫోటో తీసుకుని వెళ్ళిపోవడమే.
అంటే మీరు ఫోన్ నెంబర్ అని సైనే కదా తీసుకుంటారు.
ఒక ఐడి ప్రూఫ్ జిరాక్స్ కూడా చెప్పు.
ఫోన్ నెంబర్ ఉంది కదా సరిపోతుంది.
పెన్ను లేదన్నా.
అట్లా చేయి కోసుకోండి, ఆవేశపడ మాకు.
ఒరే లాగురా, లాగు లాగు
ఆగు ఆగు, ఎందుకు ప్లేట్ లాగుతుంది దీన్ని దొల్లి ఇట్టా తను.
పైకి లేపు.
నువ్వు చేసిందా? నేను తీసుకున్న పాత కేజీలు బాగున్నావు.
రాడ్ ఓకేనా?
అన్నా ఇది అసలు రప్పు లేదన్న. ఈ రప్పు దీనికి ఉంది.
ఏ రఫ్ ఉంటుందిరా ఇది.
ఆహా, ఎయిటీ రప్పు ఉండదు లేదు అంటున్నా. ఎయిటీకి అయితే బొడుపులు ఎయిటీకి అయితే బొడుపులు.
ఇట్రా ఇట్రా ఇటు చూద్దురా. ఆహా ఈ రఫ్ ఉంటుందిరా.
ఈ రప్పు కామన్ అన్న, ఇది బాగానే ఉంది.
వాడు అనేది మెడకాడ.
మెడకాడ కదా ఇటు సైడ్.
ఎయిటీకి కోపులాగా వచ్చింది కదా, అట్లా లేదు బాగుంది ఇది అంటున్నా.
అది అది కోసకు పోయిద్దిరా. ఇది ఇది బాగుంది,
అదైతే అసలు ఇగో నడంతా దిగి ఇక్కడ దాకా.
ఇది ఓకే కదా. చేసావరా.
అని చేసిన డేటా ఇది.
కంపెనీ ఏది చూద్దాం.
Zero four twenty twenty four. దీనికి నెంబర్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఇచ్చాడు, ఇక్కడ ఇచ్చాడా, ఇక్కడ ఉంటుంది నెంబర్ యాక్చువల్గా.
ఎక్కడ పక్కన చూపు.
ఇదేనా?
అన్నీ మోసినవుగా సార్లు ఆగి తీసుకెళ్తారులే.
ఇది ఒక్కటి తీసేపోతాను,
స్ట్రెంత్ పెరిగింది లేపో.
ఇది ఒక్కటి సరిపోతుంది.
ఇంకా అన్నీ చేసాపోయినవుగా, ఇంకేమున్నాయి?
ఉన్నాయా?
ఇరవై ఐదు కిలోలు కూడా అవి తీసుకెళ్ళిందిగా. వన్ ఇయర్ వారంటీ ఉంటుంది అనుకుంటాడు.
బ్రహ్మ ప్లేట్ కలర్స్ కూడా భలే ఇచ్చాడు.
కలర్
ఇయ్యే ఇయ్యే కలర్స్ బాబాయ్.
ఆ.
అమ్మ కొడుతుంది,
పెయింట్ కలర్లే
జారిపోతుంది ప్లేటు.
చూడు, బాగానే ఉందా?
బాగానే ఉంది. కలర్ కూడా అంటుతుంది.
కలర్ అంటడం కాదు కదా, అది ప్లేట్లు ఉండటమే ఎట్లా ఉంటాయి. ఇది షైనింగ్ కోసం వేస్తారు.
బాగుంది.